హాయ్ అండి, ఇది మేము పాన్పు వేయించుకున్నప్పటి వీడియో అండి. ముందు రోజు రాత్రి లైటింగ్ అది ఉండి బాగుందని చెప్పి మా అమ్మాయి అయితే వీడియో అది తీసిందండి. ఇక గేట్లకి మా ఇది వేప కొమ్మలు ఉంటాయి కదా, అవైతే కట్టేశామండి. ఈ గంగానమ్మ జాతరకి ప్రతి చోట ఎక్కడ చూసినా వేప కొమ్మలే ఉంటున్నాయండి. వేప చెట్లు కూడా ఇంకా అయిపోతాయేమో అనిపిస్తుంది నాకైతే. వారం వారం కట్టుకుంటున్నామండి అమ్మవారు మా పక్కకు వచ్చినప్పుడల్లా. ఇంకా ఇంటికైతే లైటింగ్ పెట్టామండి. పక్క బజార్లో వాళ్ళు మామూలుగా బజార్లో పెట్టుకున్నారు, మా బజార్లో పెట్టుకోవడం కుదరలేదని చెప్పి మేము ఇట్లా ఇంటికైతే పెట్టుకున్నామండి. పోర్టుకో కూడా కట్టేశాము వేప మండలు, ఇలా గుమ్మానికి కూడా కట్టామండి. అసలు ఇల్లు అయితే కళకళలాడుతూ వేప కొమ్మలతో ఎంత బాగుందోనండి, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా పొద్దున్నే లేచి స్నానం అది చేసి నేను ప్రసాదాలు అయితే రెడీ చేసుకుంటున్నానండి. పులిహోరను ఇంకా పాయసం చేశాను. నేను ఫస్ట్ టైం అండి మూడు కేజీలన్నర పులిహోర చేయడం ఒకదాన్ని. కొంచెం కొంచెం చేయడమే కానీ ఇంచుమించుగా రెండు కేజీల వరకు చేస్తుంటాను, ఇంత ఎక్కువ ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. పొద్దున్నే లేచి అన్నం అది వండేసుకుని పసుపు కలిపి పెట్టేసి ఇంకా తాలింపు వేస్తాను. చింతపండు పులిహోర ఎప్పుడూ చేసేదే కదా అని చెప్పి ఈసారి నేను మామిడికాయ తురిమి మామిడికాయ పులిహోర చేశానండి. అమ్మ తీసుకొచ్చింది మామిడికాయలు, ఇంకా మామిడికాయ పులిహోర చేసేసాను. ఇంకా పాయసంలోకి జీడిపప్పు అది వేయించేసుకొని పాయసంలో కలిపేసుకున్నానండి. నైవేద్యంకి పాయసం పెట్టాను. మా వారు పులిహోర పాయసం ఇంకా జనం ఎక్కువ కనిపించట్లేదు, వేరే చోట అంత ఎక్కువ లేరని చెప్పి కనిపించట్లేదు, ఇదంతా వేస్ట్ అయిపోతుందేమో అన్నారు. మిగిలితే కనుక ఇంటి దగ్గర వాళ్ళకి మంచి పెట్టేస్తాలే, ఏమి ఇబ్బంది లేదని అయితే అన్నాను. కానీ చక్కగా అందరూ వచ్చారండి, చాలా బాగా జరిగింది పూజ. ఇదిగోండి పొద్దున పూట మా అమ్మాయి రాత్రి తీసాను కదా, అంత క్లారిటీగా ఉందో లేదో అని మళ్ళీ తీస్తుంది. ఇట్లా టెంట్ వేయించేసి కుర్చీలు అవి వేసామండి, ఎవరైనా వస్తే కూర్చోవడానికి అది ఉంటుందని చెప్పి. ఇంకా మాకు ఇంకా ఫోన్లు మాట్లాడే హడావిడే సరిపోతుంది నాకు ఈయనకి. మా అమ్మ మా అమ్మాయి ఇట్లా బిందెలో వాటర్ వేసేసి పసుపు అది వేసి వేప కొమ్మలు అవి కట్టేసి రెడీ చేసేసారు అమ్మవారు వచ్చేలోపు. ఫస్ట్ మా బాబాయ్ గారి ఇంట్లో వేయించుకున్న తర్వాత ఇటు మా ఇంటికి వచ్చే అదే వేరే వాళ్ళు ఇంకొకరు వేయించుకున్నారు, ఆ తర్వాత మా ఇంటికి వచ్చారండి అమ్మవారు. నేను సీరియస్గా ఫోన్ మాట్లాడుతుంటే మా అమ్మాయి హాయ్ చెప్పింది. అన్ని పూజకి కావాల్సినవి అన్నీ రెడీ చేసేసుకున్నానండి నేను. అమ్మవారికి చీరలు ఇంకా పువ్వులు దండలు గుచ్చాము, ఆ దండలు ఇక్కడ పక్క బజార్కి వచ్చారండి అమ్మవారు, అది మా అమ్మాయి అయితే వీడియో తీసింది. పువ్వుల దండలు ఇంకా చీర జాకెట్ ముక్కలు ఇంకా తాంబూలాలు అన్నీ అయితే రెడీ చేసేసుకున్నామండి. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా మేము అమ్మవారి కోసం ఎదురు చూసాము. అయితే అమ్మవారికి ఎదురు వెళ్ళి స్వాగతం పలకాలంటండి, అది మాకు ఫస్ట్ తెలియదు, ఎవరో చెప్పిన తర్వాత ఇట్లా అయితే మేము వెళ్ళడం అయితే స్టార్ట్ చేసాము. ఇదిగోండి మా తమ్ముడు గారు అమ్మాయి ఇది, తను కూడా హాయ్ చెప్పింది. ఎదురు వెళ్ళిన తర్వాత ఇట్లా అమ్మవారిని అయితే సాదరంగా ఆహ్వానించి ఇంటికైతే తీసుకెళ్తున్నామండి.
ఈ తర్వాత నేను కంటిన్యూస్గా మాట్లాడకుండా మామూలుగా చెప్తానండి. ఇదిగోండి వీళ్ళు గణాచారులు కొంతమంది, ఇంకా పోతురాజు బాబు, వినుకొండ అంకమ్మ, మహాలక్ష్మి అమ్మవారు, గంగానమ్మ, ఈ నలుగురు అయితే వచ్చారండి. ఇంకా కొంతమంది పక్కనున్న వాళ్ళు గణాచారులు అంటారండి వీళ్ళని, వాళ్ళు అయితే వచ్చారు. లోపలికి వచ్చి రాగానే ఇట్లా పొగ వేసి లోపలికి అయితే తీసుకొచ్చారండి. లోపలికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా పూజా కార్యక్రమాలు అవి స్టార్ట్ చేశారు. నేను మంచం వేసేసి చెక్క మంచం వేసానండి. దివాన్ ఉంటే వేసుకోవచ్చు, మాకు లేదు, అందుకే చెక్క మంచం వేసాం. దాని మీద బియ్యం పోసేసాము. నేనైతే ప్లేట్తో కొంచెం తీసా తీసి పెట్టాను, కొంచెమే వేస్తారేమో అని తెలియక తర్వాత మా తోటికోడలు అయితే ఇంకా ఎక్కువ తీసి ఇచ్చిందండి. ఇంకా అవి వేసిన తర్వాత ముగ్గురు అమ్మవారిని పెట్టడానికి మూడు చోట్ల బియ్యం వేసి పసుపు కుంకుమ అయితే వేసేసి అమ్మవారిని ఇట్లా దించుకున్నామండి. ఫస్ట్ గంగానమ్మని దించారు, ఆ తర్వాత ఆది మహాలక్ష్మి అమ్మవారు, తర్వాత వినుకొండ అంకమ్మ. ఇట్లా మనం చేయి వేసి వేయమన్నారు, వేసి దింపుకున్నారు. ఇంకా పోతురాజు బాబు అయితే ఇట్లా బొట్టు పెడుతున్నారు అందరికీ. ఇంకా మేమందరం అయితే బొట్టు పెట్టించేసుకున్నామండి. ఇంకా మా అమ్మగారు, మా అత్తగారు అందరం అయితే పెట్టించేసుకున్నాము. మా మామగారు ఇలాంటి వాటికి అసలు రారండి, ఆయన ఎక్కడో కూర్చున్నారు. అయితే వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు వీళ్ళైతే టిఫిన్ తినరండి, అమ్మవార్లు తీసుకొచ్చిన వాళ్ళు. వాళ్ళు తాగడానికే ఇప్పుడు వేసవికాలం కదా అని చెప్పి వేరే కొంతమంది డ్రింక్లు అవి ఇస్తున్నారు. ఇంకా డ్రింక్ ఎందుకులే, హెల్త్కి అది మంచిది కాదంటున్నారు కదా అని చెప్పి నేను ఒక టిన్ను నిమ్మకాయ నీళ్ళు అయితే కలిపానండి. ఈ ఫస్ట్ గంగానమ్మకి పసుపు కుంకుమ అయితే వేయమన్నారు. ఫస్ట్ గంగానమ్మకి వేసిన తర్వాత పోతురాజు బాబుకి, ఆ తర్వాత మహాలక్ష్మి అమ్మవారికి, ఆ తర్వాత వినుకొండ అంకమ్మకి వేయమన్నారండి. అట్లా పసుపు కుంకుమ వేసిన తర్వాత గంధం కూడా వేయమన్నారు. ఫస్ట్ రోజు మా బావగారు వాళ్ళ ఇంట్లో చేసినప్పుడు దీపారాధన అది చేయలేదండి. ఆ తర్వాత మా బాబాయ్ గారు వాళ్ళు వేయించుకున్నారు మాకన్నా ముందు ఈరోజే. వాళ్ళ ఇంట్లో అయితే దీపారాధన అది చేయించారు. నేను అక్కడ చూసి ఇంకా ఇంటికి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసేసుకున్నానండి. మామూలుగా అయితే అసలు నేనేమి పెద్దగా సర్దుకోలేదు, లేట్ అవుతుందేమో మా పక్కకు వచ్చేసరికి అని అనుకున్నాము, కానీ త్వరగానే వచ్చేసారు అమ్మవారు. ఇంకా అందుకని నాకు హడావిడి హడావిడి అయిపోయిందండి. ఇంకా పువ్వుల దండలు గుచ్చేసుకున్నాము. ముందు రోజే చామంతి పూలు అవి గుచ్చుకున్నామండి. ఆ చామంతి పూల దండలు నలుగురు అమ్మవార్లకి వేసిన తర్వాత పోతురాజు బాబుకి అయితే ఇట్లా పంచా కండవా తీసుకొచ్చానండి. అవి వేసేసిన తర్వాత అమ్మవార్లకేమో చీర జాకెట్ ముక్క పెట్టాను. మామూలుగా ఆయన పంబలాయన చెప్పడం, మీకు ఒప్పుకుంటే ముగ్గురికి అమ్మవార్లకి చీర జాకెట్, లేదంటే గంగానమ్మకి కంపల్సరీ చీర జాకెట్ పెట్టి మిగిలిన వాళ్ళకి జాకెట్ ముక్కలు పెట్టచ్చు అన్నారు. ఇంకా అందరికీ అయితే చీరలు తీసుకొచ్చానండి. చీర జాకెట్లు తీసుకొచ్చి పెట్టేశాను.
ఆ తర్వాత గాజులు కూడా రెండేసి గాజులు పెట్టి అందరినీ పెట్టొచ్చు అన్నారు. ఇంకా మా అత్తగారు, నేను, మా అమ్మాయి, మా అమ్మ కూడా గాజులు అయితే పెట్టేశామండి. ఆ తర్వాత పాయసము, చలిమిడి, vadapappu, panakam అన్నీ అయితే నైవేద్యం పెట్టామండి. మా తోటికోడలు చక్కగా అన్నీ పెట్టేసి లోపల నుంచి అందించారు. ఇంకా మేమైతే పెట్టేశామండి. ఆ తర్వాత దీపారాధన, ఇంకా కడ్డీలు అవి వెలిగించటం ఇవన్నీ కూడా ఈ పని కూడా చేసుకున్నామండి. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇంకా నైవేద్యాలు అవి పెట్టామండి. ఇంకా బయట ప్రసాదాలు పెట్టేవాళ్ళు ఈ లోపు అయిపోయిన వెంటనే వెళ్ళిపోతారండి. వీరు వీళ్ళు ఎక్కువ ఉండరు. అందుకని చెప్పి లో బయట ప్రసాదాలు పెట్టేవాళ్ళు ప్రసాదాలు పెట్టేసి ఇంకా నిమ్మకాయ నీళ్ళు చేసాం కదా అవి ఇచ్చేస్తున్నారండి. ఇంకా మేము లోపలైతే పూజ చేసుకున్నాము. మా చుట్టుపక్కల పిల్లలు కూడా చాలా బాగా హెల్ప్ చేశారండి అందరూ కూడాను. ఇంకా ఇక్కడ మళ్ళీ ధూపం వేస్తున్నారు. అమ్మవారికి ధూపం అంటే చాలా ప్రీతి కదండి, ఇంకా అందుకని ధూపం వేస్తూనే ఉన్నారు. ఇంకా ఈ వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలాలు అయితే ఇచ్చామండి. తాంబూలాలు ఇంకా మన ఎవరి ఓపిక తగ్గట్టు వాళ్ళు ఎంతో కొంత డబ్బులు పెట్టి వీళ్ళకి, అమ్మవారిని తీసుకొచ్చిన వాళ్ళకి, ఇంకా మేళగాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారండి వాళ్ళకి, ఇంకా ఈ గణాచారులకు కూడా అయితే ఇచ్చామండి. అందరూ బొట్టు, కొంతమంది అక్షింతలు వేశారు, కొంతమంది అయితే బొట్టు పెట్టారు. ఇలా తాంబూలం ఇచ్చాము. ఫస్ట్ అయితే నేను ఒకరికి ఇస్తే మా అమ్మాయి డాడీ నువ్వు ఇద్దరు కలిసి ఇవ్వండి అని అనింది. ఇంకా మేమిద్దరం కలిసి అయితే కొంతమందికి ఇచ్చాము, కొంతమందికి అయితే నేను ఇచ్చానండి. ఇలా దేవుడి గుట్లో ఈ బండారు అంటారండి, బియ్యపిండి పసుపు కలిపి నిమ్మకాయలతోటి దేవుడి గుట్లో పెట్టారు. పెట్టిన తర్వాత మాకు కూడా ఇచ్చారండి చెంగులోకి అది. ఇంకా అమ్మవారు స్వామివారు అయితే ఇంకా బయలుదేరుతున్నారు. అది పోతురాజు బాబు ఇంకా అమ్మవార్లు ముగ్గురు అయితే బయలుదేరుతున్నారండి. ఇంకా మా మా పక్క వచ్చిన తర్వాత మా ఇంట్లోనే లాస్ట్ అండి ఇంకా ఈ పాన్పు కార్యక్రమం అయితే. ఇంకా ఇది అయిన తర్వాత ఇంకా అలా నీళ్ళు వారిపోయించుకుంటూ అయితే వెళ్ళారు. లోపలికి వచ్చేటప్పుడు నీళ్ళు పోయకూడదంటండి, బయటికి వెళ్ళేటప్పుడే ఇంకా నీళ్లు దాటి రాకూడదంట అమ్మవారు. అందుకని చెప్పి బయటికి వెళ్ళేటప్పుడు నీళ్ళు వారిపోసాం. బయట కుర్చీలు ఖాళీ చేయమంటే ఖాళీ చేసామండి. వీళ్ళు చక్కగా ఇట్లా అయితే అసలు ఎంత బాగా వేశారో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో నేను గబక్కుని చూసుకోకుండా ఎడిట్ చేసి డిలీట్ చేస్తానండి, లేదంటే అది ఫస్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే పెట్టేదాన్ని. ఆ మ్యూజిక్ అవి అన్నీ మేళంతో అలా పెట్టేదాన్ని. ఇంకా అది తీసేసాను, ఇంకా అందుకని చెప్పి అట్లా ఊరుకున్నాను. తర్వాత పంబల ఆయన పలానా వారి ఇంటి వద్ద ఇలా ఈ పోతురాజు బాబు, ఈ వినుకొండ అంకమ్మ ఇవన్నీ వీరందరూ వచ్చి చీర సారలతోటి వీళ్ళ అంటే మన వంశాన్ని అందరినీ దీవిస్తారు. అదైతే మిస్ అయిందండి మనకి, ఆ వీడియో అయితే అసలు తీయలేదు ఎవరు, ఇంకా అందుకని చెప్పి ఇంకా ఊరుకున్నామండి. అది ఎవరింట్లో అన్నా చేసుకున్నప్పుడు కార్యక్రమం అది తీసి మీ ముందుకు తీసుకొస్తాను, అసలు ఎంత బాగుంటుందోనండి అది కూడాను. ఇంకా ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళు బయటకైతే బయలుదేరినట్టున్నారండి. ఇంకా నేను లోపల ఏదో చేస్తున్నాను. ఇంకా వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత మా వారు మా అమ్మాయి అయితే ఇంకా నీళ్ళు వారపోయడానికి అయితే వచ్చారండి. మా అమ్మాయి ఫస్ట్ టైం అండి నీళ్ళు పోయడం. మామూలుగా ఫస్ట్ రోజు కలసాలతోటి ఆడపడుచులందరూ నీళ్ళు అవి పోసారు కదండి, కానీ ఆ రోజు తను లేదు, ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఇంకా అందుకని చెప్పి ఇలా నేను పమలాయన్ని అడిగాను, ఆ రెండు రోజులు కుదరినప్పుడు ఏం చేయాలని అడిగితే ఆయన ఇలా అమ్మవారితో పాన్ పేయించుకున్నప్పుడు ఇలా పోయొచ్చమ్మా, నీళ్ళు వారిపోయొచ్చు అని అయితే చెప్పారు. అందుకని చెప్పి నేను తన్ని ఇంకా సెలవు పెట్టి రమ్మంటే వచ్చిందండి. ఇట్లా నీళ్ళిద్దరు వారిపోసిన తర్వాత వాళ్ళు బండారు అది ఇచ్చి చీర కొంగులోను అది అందరికీ బండారు అది ఇచ్చి ఇంకా ఇంటి వైపు కూడా బండారి నిమ్మకాయ అది అయితే చెల్లారు. ఇంకా ఇలా జరిగిందండి ఈరోజు పూజ కార్యక్రమం అయితే చాలా మంచిగా జరిగింది. వీళ్ళిద్దరూ అయితే నీళ్ళు పోసేసారండి. చీర కొంగులో అయితే బండారు అది ఇచ్చారు అందరూ, గణాచారులు అందరూ కూడా ఇచ్చారండి, నాకు మా అత్తగారికి కూడా. మిగతా వాళ్ళకి బొట్టు అది పెట్టారు. మా అమ్మాయికి ఈయన పోతురాజు బాబు ఇచ్చింది నీళ్ళల్లో కలుపుకొని తాగేసేయమని చెప్పారంట. మాకైతే అట్లా ఏం చెప్పలేదు, మేమైతే లోపల పెట్టుకున్నాము. మా అమ్మాయి అయితే ఆ రోజే తాగేసింది ఆ నిమ్మకాయ. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇంకా బయట అన్ని ఇళ్ళ దగ్గర నీళ్ళు వారిపోయించుకుని వెళ్ళారు.